పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ డిసెంబర్ 18వ తారీఖు బుధవారం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ధ్యానాంశం. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనం నుండి 8వ వచనం వరకు మరియు మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం నుండి 25వ వచనం వరకు చదువుకుని ధ్యానించుదాం. ఈనాటి సువార్త పఠనం: యేసుక్రీస్తు పుట్టుక రీతి ఎటిదన ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహమైంది. కానీ వారు ఇరువురును కాపురం చేయకముందే పవిత్రాత్మ ప్రభావం వలన మరియమ్మ గర్భం ధరించింది. ఆమె భర్త యొగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగంగా అవమానింప ఇష్టం లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. యోసేపు ఇట్లు తలంచుచుండగా ప్రభు దూత కలలో కనిపించి, దావీదు కుమారుడు వగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఎలైనా ఆమె పవిత్రాత్మ ప్రభావమున గర్భం ధరించినది. ఆమె ఒక కుమారుని కనును. నీవు ఆమెకు యేసు అని పేరు పెట్టుము. ఏలైనా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని చెప్పెను. ఇదిగో కన్య గర్భం ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదరు అని ప్రవక్త మూలమున ప్రభువు పలికినది నెరవేరినట్లు ఇదంతయు సంభవించెను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. నిద్ర నుండి మేల్కొనిన యోసేపు ప్రభు దూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. కుమారుని ప్రసవించినంత వరకు ఆమెతో అతనికి ఎట్టి శారీరక సంబంధం లేదు. ఆ శిశువునకు అతడు యేసు అని పేరు పెట్టెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం, ఈనాటి మొదటి పఠనము మెస్సియా కాలాన్ని సూచిస్తుంది. యిర్మీయా ప్రవక్త ప్రవచనాలు యేసును రాజుగా పరిచయం చేస్తూ ఉన్నాయి. రాజు విజ్ఞానంతో పరిపాలించును, దేశమంతటా నీతి న్యాయములు నెలకొల్పును అనే మాటలు మెస్సియా పరిపాలన ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నాయి. ప్రభు రక్షణ కోటగా ఉండి ప్రజలను శాంతితో భద్రంగా జీవిస్తారని ప్రవక్త ప్రకటించారు. ప్రవక్త పలుకులు యేసురాజు పరిపాలనను తెలియజేస్తూ ఉన్నాయి.
ఈనాటి సువార్త క్రీస్తు దావీదు కుమారుడు, దేవుని కుమారుడు ఎలా అయ్యాడో తెలియజేస్తుంది. మరియ యోసేపులు కలిసి జీవించక ముందే మరియ గర్భవతి కావడం యోసేపుకు విశ్రాంతి కలిగించింది. యోసేపు నీతిమంతుడు. అతడు మరియను శిక్షకు గురి చేసి అవమానింపదలుచుకోలేదు. రహస్యముగా ఆమెకు విడాకులు ఇయ్యగోరాడు. అప్పుడు దేవదూత యోసేపుకు ప్రత్యక్షమయ్యాడు. మరియ గర్భధారణం రహస్యాన్ని తెలియజేశాడు. శిశువు ఎడల తాను సాకుడు తండ్రి బాధ్యతలు వహించాలని తెలిపారు. యోసేపు విశ్వాసం కలవాడు. ఈ విశ్వాసంతోనే అతడు దేవుని ప్రణాళికను అర్థం చేసుకొని తన భావాలను ప్రక్కన పెట్టి దేవుని సంకల్పానికి తలవంచాడు. మరి క్రీస్తు శిశువు ద్వారా దేవుడు సంకల్పించుకున్న రక్షణ ప్రణాళికకు సమ్మతి చూపాడు. నేడు మనం కూడా మన భావాలను ప్రక్కన పెట్టి దేవుని కోరికలకు అంగీకరించాలి. యోసేపు మరియ పట్ల కరుణ చూపాడు. మనం ఇతరుల పట్ల జాలి చూపినప్పుడు దేవుడు మన హృదయాల్లోనికి ప్రవేశిస్తాడు. క్రీస్తు ఇమ్మానుయేలు, మనతో ఉండే దేవుడు. నేడు మనం కూడా ఉదారంగా దేవునితో సహకరిస్తే అతడు అనేకులతో వసిస్తాడు. దైవరాజ్యం వ్యాప్తి చెందుతుంది. ప్రియా స్నేహితులారా, మరి ఈ రోజుల్లో మనందరం కూడా క్రిస్మస్ పండుగను కొనియాడటానికి సిద్ధమవుతూ ఉండగా ప్రభు ఈ నిన్నటి రోజు నుంచి అంటే 17వ తారీఖు నుంచి ఆయన యొక్క పుట్టుక పూర్వోత్తరాలు గురించి తెలియచేయటం అయ్యింది. మరి యేసు ప్రభు ఒక చారిత్రక పురుషుడని, చారిత్రక నిజాలు ఉన్నటువంటి దేవుడని మనం కొనియాడుతూ ఉన్నాం. మరి ఆయన వంశావళి తరతరాల నుంచి మనం వాక్యంలో చదువుకుంటూ ఉన్నాం. మరి ఆయన యొక్క పుట్టుక ఒక అద్భుతం. ఆయన పుట్టుక ఒకటి పవిత్రమని మనం ధ్యానించాలి. పవిత్రమైన తల్లిని ఎన్నుకొని ఈ లోకానికి తన పరలోకాన్ని విడిచి మనతో నివసించడానికి, వసించడానికి దేవుడు వేంచేసి వస్తూ ఉన్నాడు. అటువంటి దేవుడిని నిండుగా మెండుగా కొనియాడదాం.